అమరావతి సెట్ చేశాం. దగ్గర దగ్గర గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పదహైదు వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. నరేంద్ర మోడీ గారు అయితే పూర్తిగా సహకరించి పదహైదు వేలు వాళ్ళు ఇచ్చారు. ఇంకొక పదకొండు వేలు బయట కూడా పదహారు వేల కోట్లు వేరే ఇన్స్టిట్యూషన్ దగ్గర డబ్బులు తీసుకునే పరిస్థితికి వచ్చాం. ఇప్పటికే ఒక ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అమరావతికి ఫైనాన్స్ మొబిలైజ్ చేశాం. అల్టిమేట్గా యాభై వేల కోట్లు కావాలి బిగినింగ్లో, దానికి కూడా ఏం చేయాలని వర్కౌట్ చేస్తున్నాం. ఇంకొక పక్కన పోలవరం నిర్మాణానికి పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు కేంద్రం ఆమోదించింది, శాంక్షన్ చేశారు. రెండు వేల ఇరవై ఏడుకు పూర్తి చేయడానికి ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టాం. దీనికి కూడా చాలా క్లియర్గా ఎవ్రీ మంత్ ఏం చేయాలనో ఇచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఇరవై ఏడుకు పూర్తవుతుంది. ఇంకొక పక్కన మీరందరూ కూడా చాలా సిస్టమేటిక్గా పేదల సేవలో పింఛన్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అరవై నాలుగు లక్షల మందికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంటికెళ్ళి పింఛన్ ఇస్తున్నాం. ఇంకొక పక్కన ఎవరైనా సరే ఆ పింఛన్ ఇచ్చేటప్పుడు వాళ్ళ మనుషులు ఎవరన్నా భర్త చనిపోతే భార్యకు ఆటోమేటిక్గా ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చాం. ఒక నెలలో తీసుకోకపోతే మూడు నెలలు క్యారీ చేసే పరిస్థితి, మూడు నెలలకు కలిసి ఒకటేసారి ఇచ్చే పరిస్థితి కూడా తీసుకొచ్చాం. ఒక విషయంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, దేశంలో ఇంత పెద్ద ఎత్తున పింఛన్లు ఇచ్చే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. మనకి ఎక్కువ ఆదాయం ఉండి కాదు, పేదలకు చాలా వరకు వెసులుబాటు వచ్చే పరిస్థితికి వస్తుంది. నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేల రూపాయలు ఇస్తున్నాం. అంటే ఈ ఫోర్ స్లాబుల్లో ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఎవ్రీ ఇయర్ ఈ పింఛన్ల పైన ఇస్తున్నామంటే దీనిపైన మీరు శ్రద్ధ పెట్టడమే కాకుండా ఎక్కడికక్కడ ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. వేరే రాష్ట్రాలు చూసినప్పుడు మనలో సగం కూడా ఇవ్వడం లేదు నియర్లీ, మనం గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని. రెండోది, మనం ఇటీవల కాలంలో దీపం టూ కూడా ఇయర్లీ మూడు సిలిండర్లు ఇస్తామని ఇది చేశాం. ఇప్పటికే నలభై లక్షల మందికి మనం సిలిండర్లు డిస్ట్రిబ్యూషన్ చేశారు, ఇంకా బుక్ చేసుకున్నారు. నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల దగ్గర దగ్గర మనం డబ్బులు కూడా పే చేసే పరిస్థితికి వచ్చాం. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే ఒకే రోజు నరే